అందరికీ నమస్కారం. ఈరోజు మనం పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము, పాడ్యమి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉండి తదుపరి విధియ ప్రారంభమవుతున్నది. ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉండి తదుపరి శ్రవణ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. వర్జము సాయంకాలం ఆరు గంటల యాభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.